మీరు చెప్పండి, ఈ రోజున ఒక పండుగ మాదిరి కూడా ఈ నామినేషన్ ర్యాలీ జరుగుతుంది, ఏం చెప్తారు?
ఇదంతా పది సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేసి narendra varma గారు సంపాదించుకున్న అభిమానం అండి. అభిమానం. ఇప్పుడు గ్రామాలకి తాగునీరు లేని ప్రాంతాలు తాగునీరు అందించడం కానీ, ఇంకా కాలిన గృహాలు కానీ, వైద్య చికిత్సల కోసం కానీ, చదువుల నిమిత్తం కానీ, ఇంక ఇతరత్ర అవసరాల కోసం కానీ ప్రజలకి ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి ఆయన సేవ చేస్తున్నారండి. నేను కానీ ప్రజలు కానీ విశ్వసిస్తుంది ఏంటంటే, ఈరోజు ఆయన కొత్తగా ఎమ్మెల్యేగా గెలిచి ఏదో చేస్తారని ఆశపడేయట్లేదండి. రేపు ఈ ర్యాలీకి వచ్చే జనం కానీ, రేపు ఓట్లేసే జనం కానీ ఆల్రెడీ ఆయన చేసిన దానికోసం ఒకసారి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఆల్రెడీ చేశారండి. ఆయన ఒక ఎమ్మెల్యే ఎంత స్థాయిలో చేయగలుగుతారో అంతకన్నా ఎక్కువగానే చేశారు. దానికోసం ఒకసారి ఎమ్మెల్యే గెలిపించుకుంటున్నాం. గెలిచిన తర్వాత ఆయన చే ఏం చేయాలనేది ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ప్రజలందరికీ అనుకూలంగా ఇప్పుడు వ్యాపారవేత్తలను ప్రోత్సహించే రకంగా ఆయన పేద వర్గాలకి అనుగుణంగా ఉండి వారికి ఏం కావాలో ఆ విధంగా అన్ని రకాల బాగోగులు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చూసుకునే పరిస్థితి ఆయన మీద నమ్మకం ఉంది అందరికి ప్రజలకి.
అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కోన రఘుపతిని కాదని vegesana narendra varmaనే ఎందుకు గెలిపించాలంటే ఏం చెప్తారు?
కోన రఘుపతి మీద తీవ్ర వ్యతిరేకత ఉందండి. ఇప్పుడు గ్రామాల్లో తిరిగే పరిస్థితి లేదు ఎక్కడ కూడా. కోన రఘుపతి ఇసుక మైనింగ్ కానీ, ఇప్పుడు గంజాయిని పెంచి పోషిస్తున్నాడు ఆయన, గంజాయి మాఫియా కానీ, ఇంకా గ్రామాల్లో వర్గాలు పెంచారండి. వర్గాలు పెంచి కొట్టుకునే విధంగా వైసీపీలోనే వర్గపోరు ఉంది. ఇక్కడ ఎక్కడైతే ప్రధానమైన సామాజిక వర్గాలు ఉన్నారో ముస్లింలు కానీ, రెడ్లు కానీ, ఎస్సీలు కానీ, కాపులు కానీ వాళ్ళలో చాలా ఎమ్మెల్యే మీద తీవ్ర వ్యతిరేకత ఉందండి. వారు ఎవరు కూడా మెజార్టీ వర్గం వేసే పరిస్థితి లేదు రఘుపతి గారికి.
సార్ మీరు చెప్పండి, ఈ రోజున అంటే ఈ ఒక మండు టెంట్లో కూడా ఇంత వయసు పెట్టుకుని కూడా మీరు ఆ ర్యాలీలో పాలు పంచుకున్నారు, ఏం చెప్తారు?
వర్మ గారు ఒక దాత అండి. ఆయన అన్ని కులాలు కలుపుకొని మసీదులు కానీ, చర్చీలు కానీ, దేవాలయాలు కానీ, ఏ మసీదుకి ఏం అవసరమో మౌజన్లు కానీ, ఇమాములు కానీ ప్రతి వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటా పది సంవత్సరాల నుంచి పల్లె పల్లెకు పండగలు ఏదో ఇచ్చుకుంటా అన్ని విధాలా సహకరిస్తా ఆ ఊరికి బాగా చాలా బాగా ప్రతి ఊరిని చాలా బాగా చూసుకుంటున్నారు. ఆయన అంత మంచి మనిషి అసలు మన నియోజకవర్గం ఇప్పుడు దాకా దొరకలేదు అనుకుంటున్నాను. ఈసారి రెండుసార్లు గెలిచిన కోన రఘుపతి గారు ఆయన జిల్లా తెచ్చామంటున్నారు కానీ జిల్లా తెచ్చిన ఘనత ఏం లేదు. ప్రతి ఎంపీ నియోజకవర్గాన్ని ఒక జిల్లా ఇచ్చారు, ఆయన ప్రత్యేకంగా తెచ్చింది ఏమి లేదు. ఆయన మా ఊరికి పెద్ద ఏదో చేస్తానని చెప్పాడు, హై డ్రైనేజ్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏమీ చేయలేదు ఇప్పుడు దాకా. ఆయన ఏంటంటే ఊరికి పేరు కోసం చెప్పుకోవడం తప్పితే యాక్చువల్గా వర్క్ చేసింది వర్మ గారు. ఇక్కడ ప్రతి ప్రతి పల్లెలో కానీ, ప్రతి ఊర్లో కానీ, ప్రతి చోట కానీ వర్మ గారు అంత మంచి మనిషి. ఆయన అంత వ్యాపారస్తుడైనా కానీ అందరికీ కలుపుకుంటా, ప్రతి వాళ్ళకి కలుపుకుంటా, మంచి చిన్న పెద్ద అందరి కుల తేడా లేకుండా అందరు అవసరాలు కోసేపట్టి చాలా చక్కగా చేస్తున్నారండి. ఆయన చాలా బాగుంది ఆయన ప్రవర్తన బాగుంది. ఆయన ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారు ఆయన.
అయితే ఇప్పటివరకు ప్రత్యక్ష రాజకీయాల్లో కాకుండా పరోక్ష రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా vegesana narendra varma Bapatla నియోజకవర్గ వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారని, ఎవరు ఇంటికి వెళ్ళి ఏది అడిగినా కానీ వాళ్ళకి కావాల్సినటువంటి సమకూర్చేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి vegesana narendra varma అని. అయితే ఆయన తొలిసారి ఎన్నికల బరిలో దిగుతున్న నేపథ్యంలో కూడా ఆయనకి పట్టం కట్టేందుకు బాపట్ల నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అందరూ సిద్ధంగా ఉన్నారని, ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కోన రఘుపతి కూడా ఆయన చుట్టూ కూడా అవినీతి కమ్ముకుందని, ఈ సందర్భంగా ఆయనకి ఈసారి ఓటమి తప్పదని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, చందోలు నుంచి.